Audio Jungle.
వీళ్ళు పెట్టినటువంటి అమౌంట్ మధ్యవర్తులు ఎవరైతే మనకి ఇక్కడ పెట్టామని చెప్పినటువంటి వరుణ్ కుమార్ గారు, ఈ అట్టపెట్టెల్ని ఈ గోన్ ఈ గోడాలో పెట్టినటువంటి వినయ్ గారు అందరూ ఇక్కడే ఉన్నారు. వీళ్ళ సమక్షంలో ఈ నోట్ల కట్టలన్నీ లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్ల రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి. ఈ ప్యాక్ చేయబడినటువంటి పన్నెండు అట్టపెట్టెలను మధ్యవర్తుల సమక్షంలో వీటినన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు, ఈ ప్రత్యక్ష సాక్షులు, ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంతకాలు చేసినటువంటి స్లిప్స్ ని ఈ బాక్సుల మీద అంటించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది.